అంటే ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ డిప్యూటీ సీఎం అయ్యారండి. ఒక సినిమా డైలాగు ఆయనలో నేను నేర్చుకున్నాను అనమాట. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినాడు అని.
సూపర్ అండి.
అది మన మోటివేషన్ ఇప్పుడు చెప్తున్నాం అన్నమాట. అది సినిమా డైలాగ్ అయిపోయింది. నిజంగా కోపం వచ్చినప్పుడు కానీ ఏదన్నా గొడవలు జరిగినప్పుడు ఈ డైలాగ్ పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఉపయోగపడుతుందో అనిపిస్తుందండి.
Is a great leader అండి. I'm observing him since Haryana కాలభవన్లో ఫస్ట్ టైం ఆయన మా యాక్షన్కి రాకముందు నేను వెళ్ళి చూశాను.
ఎలా?
కార్ల కింద చేయి పెట్టిన వస్తే అప్పటి నుంచి నాకు గుర్తు.
<laughs> అవును, తమ్ముడు సినిమా అనుకుంటండి.
ఎక్స్ట్రాడినరీ పర్సన్ అండి. సినిమాలు చూస్తుండే కానీ పెద్ద గుర్తుండదు నాకు, పేర్లు గుర్తుండవు కానీ అది గుర్తుంది నాకు అది.
అవునవును అవునండి. కానీ ఆ ఇన్సిడెంట్ అది కార్ల కింద
సో ఎక్స్ట్రాడినరీ పర్సన్ అండ్ ఒక కసి ఉన్న మనిషి. అలాంటి వాళ్ళు లీడర్స్గా రావాలి.
రావాలి.
ఎవరు అంటారండి, 100 మంది చెడ్డవాళ్ళు, ఆరు ఒక మంచివాడు. మంచివాడి మౌనము 100 వాళ్ళు చెడ్డవాళ్ళ కంటే డేంజర్. మంచివాడి మౌనం ఉండొద్దు, మంచివాడు అరవాల్సిందే, మాట్లాడాల్సిందే.
అవునండి, అరవాల్సిందండి. అంటే ఆయన ఏంటంటే, అంటే గొప్పతనాన్ని కాదు, ఆయన చెప్పింది ఒకసారి నాకు అనిపిస్తుందండి. ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలంటే 27 సీట్లు ఆయన ఏంటి మొత్తం స్టేట్ అంతా వాళ్ళంతా కార్యకర్తలు అందరూ ఏమనుకున్నారంటే మొత్తం అన్ని పోటీ చేసామని అన్నారు. ఆయన 21కే పరిమితి అయ్యారండి.
నేను that's I really appreciate వారి సాక్రిఫైసింగ్ అనుకోవచ్చు, కిందికి రావడం అనుకోవచ్చు.
త్యాగం లేదా విజన్ ఉందంటారా ఏమో మనకు అర్థం లేదు
ఏదైనా is a believing God అండి. భగవంతుని నమ్మే అందరూ బాగుంటారు అంతే.
అది. మీరు అన్నట్టు ఆయన దేవుణ్ణి కూడా నమ్ముకున్నాడు.
నమ్ముతాడు. Yes,
ఇంకా Revanth Reddy గారు కూడా నేను చూసాను స్పీచ్, ఆయన వస్తారంటే పరుగులు పరుగులు అండి అది.
is a great connector to the people. కరెక్ట్గా కనెక్ట్ చేస్తాడు, ఎక్కడేం కావాలో కనెక్ట్ చేస్తాడు. అక్కడ కేసీఆర్ ఇలాగే, రేవంత్ రెడ్డి అలాగే. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ కంటే 2 ఆకులు ఎక్కువ చదువుకొని వచ్చాడు Revanth Reddy గారు.
<laughs> ఓకే.
చాలా అద్భుతంగా కనెక్ట్ చేస్తారు. ఆ కనెక్షన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఆ కనెక్షన్ కాకుండా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎంతో చదువుకుంటారు, ఎంతో తెలుసుకుంటారు, ఎంతో వింటారు. ఆ సబ్జెక్ట్ మాట్లాడే ముందు దానికి కూలంకుషంగా మొత్తం నేర్చుకొని వస్తారు కాబట్టి ఆకట్టుకుంటారు. అంతేగాని ఏదో రోడ్డుకు వచ్చింది మాట్లాడితే 2 సార్లు 3 సార్లు మాట్లాడచ్చు, ఐదోసారి ఫెయిల్ అయిపోతారు. కాబట్టి preparation is most important for presentation.
అవునండి.
ఆ ప్రిపరేషన్ చేసుకొని వస్తారు వీళ్ళు. అందుకని వాళ్ళ దగ్గర కంటెంట్ ఉంటుంది. కంటెంట్ ఎంత బాగుంటే, ప్రిపరేషన్ ఎంత బాగుంటే ప్రజెంటేషన్ ఎంత బాగుంటుంది. దాని తగ్గట్టు techniques, speaking techniques, body language, కళ్ళ టెక్నిక్స్, అది కంపల్సరీ.
అదే అదే body language, అక్కడ ఎక్కడ నవ్వించాలి, ఎక్కడ నవ్వించాలి, ఎక్కడ క్లాప్స్, ఈ డైలాగ్ కొడితే క్లాప్స్ కొడతారు.
దాన్ని హ్యూమర్ అంటారు. కాస్త హ్యూమర్ వాడాలి. Humour is a glamour in speech అండి దుర్గాప్రసాద్ గారు.
Okay.
Humour is a glamour in speech. సీరియస్గా ఇట్లా మాట్లాడుతున్నాం, చాలా కంటెంట్ ఉంది దగ్గర, చాలా కంటెంట్ ఉంది. ఇలా మాట్లాడుతారు అనుకోండి, ఇలా మాట్లాడుతారు అనుకోండి, 2 నిమిషాల తర్వాత స్విచ్ ఆఫ్ చేస్తారు.
చాలా సీరియస్గా.
కాబట్టి అలా నవ్వుతూ నవ్విస్తూ చెప్పడం చాలా గొప్ప.
<laughs> అవునండి.
కాబట్టి అవసరమైతే నవరసాలు పలికించగలగాలి మొహంలో. ఆ నవరసాలు పలికించే స్తోమత వీళ్ళందరి లోపల ఉంది.
అవును.
కాబట్టి అందుకోసం వీళ్ళు seasoned politicians, seasoned speakers, powerful orators.
అది. ఈ కేసీఆర్ గారైతే చిన్న చిన్న పెట్ట కథలు చెప్తుంటారండి ఆయన. పెట్ట కథలు పెట్టి ఆ సభికులో వాళ్ళు ఎవరో పట్టుకుని ఆ ఏదో మాట్లాడతారు, ఓ గొల్లుమ నవ్వు అనమాట.
ఎవరైనా చెప్పండి. యా, అవునండి. అవును, అదే చెప్పాను కదా, హ్యూమర్ ఉండాలి. హ్యూమర్ ఎలా ఉండాలి? సమయానుకూలంగా ఉండాలి. ఆ సమయ సందర్భం లేకుండా అసందర్భ ప్రేలాపన చేస్తే ఉన్నది పోతుంది.
అవును.
కాబట్టి కనెక్టివిటీ చేస్తూ హర్ట్ కాకుండా, ఎదుటి వాళ్ళు హర్ట్ కాకుండా నవ్వుతూ నవ్విస్తే ఎంత తిట్టినా పడతాడు, ఎన్ని పడతారు.
చాలా ఇండైరెక్ట్గా అంటే ఒక టెక్నిక్స్ ఉండుంటాయేమో. అంటే మనం అంటే ఇప్పుడు మీరు మోటివేషన్ స్పీకర్గా కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా ట్రైనింగ్ అయ్యారా అన్నట్టు అంటే మనకు తెలియదు మరి.
అవునండి, అవునండి. మీరు చెప్పిన వీళ్ళందరూ కూడా ఏ ట్రైనర్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వలేదండి. సహజ సిద్ధంగా ప్రజలతో మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రజలతో మమేకమై అద్భుతంగా నేర్చుకున్నారు వాళ్ళు, అంతే. దెబ్బలు తిన్నారు కాబట్టి నేర్చుకున్నారు.
నేర్చుకున్నారు. అంటే నేను చంద్రబాబు నాయుడు గారు, మీరు వాయిస్ మాడ్యులేషన్ అన్నారు కదా, అలా మాట్లాడి చివరికి జరిగింది అని ఇలా అంటారు. అది కొంచెం దాంట్లో ఒక రెస్ట్ తీసుకుంటున్నారేమో అనిపించింది నాకు.
కరెక్ట్ కరెక్ట్ అండి. అది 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 ఉండాలండి. ఏ స్పీకర్కైనా modulation is most important.
మాడ్యులేషను
Modulation లేకుండా ఏమైతుంది? అలా వెళ్తుంటుంది అనుకోండి, ఎవరు వినరు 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 వినరు.
ఒక యూనిఫామ్గా వెళ్తే పెద్ద పెంచాలి, తగ్గించాలి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు అనుకోండి, యాక్షన్ కూడా చేసేవాడు ఆయన. ఇలా మధ్య మధ్యలో మీరు మరి చూసే ఉంటారు.
అలాంటి మనిషి పుట్టలేదు, పుట్టడు. చాలా గొప్పవాడు.
<laughs> ఎన్టీ రామారావు చూసారు సార్ అప్పుడు చైతన్య రథం మీద మేము కూడా ఓ 20 years అలా ఉండొచ్చు మీకు ఆయనతో పాటు.
చూశానండి, చూశాను, వెళ్ళి తిరిగాను. అంత అంత అభిమానం ఉండేదండి.
ఎందుకంటే ఆయన డ్రైవర్ లక్ష్మణ్ గారితో ఇంటర్వ్యూ చేశాను అనమాట అండి.
ఓహో.
మొత్తం ఆయన చాలా విషయాలు చెప్పాడు, 15 years విషయాలు చెప్పాడు, 2 hours మొత్తం 5 hours content లాగా వచ్చింది.
అవునండి.
ఈ ఎన్టీ రామారావు గారి దాంట్లో టెక్నిక్ ఉందంటారు సార్ ఏమన్నా ఇలా మాట్లాడడం అలాగా యాక్షన్ కొద్దిగా సినిమాలు ఉన్నాయి కాబట్టి ఆయన ఇలా యాక్షన్ కూడా చేశాడు అనుకుంటున్నాను నేను ఆ టైంలో.
అది కూడా ఉందనుకోండి. కాకుంటే అది సినిమా డైలాగులు 2 రోజులు నడుస్తుంది, 3 రోజులు నడుస్తుంది, ఎప్పుడు నడవదు కదా.
అవును.
కాబట్టి ఆయన ప్రజలతో మమేకమయ్యాడు, ప్రజలతో ఉన్నారు, ప్రజల బాధలు తెలుసుకొని వాళ్ళకు అనుబంధంగా అనుకూలంగా మాట్లాడాడు కాబట్టి 9 నెలల్లో, 9 నెలలే
<laughs> 9 నెలల్లో ఒక రికార్డ్ బ్రేక్.
రాజ్యాధికారం సాధించారు. ఎస్.